నేటితో అక్టోబర్ నెల ముగియబోతోంది. రేపటి నుంచి అంటే శనివారం నుంచి నవంబర్ నెల ప్రారంభం కాబోతుంది. కాగా ప్రతి నెల మాదిరిగానే వచ్చే నెలలో కూడా పలు కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి దేశవ్యాప్తంగా అనేక ప్రధాన మార్పులు జరగనున్నాయి. ఈ మార్పులు సామాన్యుల జేబుపై ప్రభావం చూపుతాయి. ఈ మార్పులలో క్రెడిట్ కార్డుల నుంచి ఎల్పీజీ వరకు నిబంధనల్లో మార్పులు చోటు చేసుకోనున్నాయి. ఆధార్ అప్డేట్ నుంచి ఎల్పీజీ, క్రెడిట్ కార్డు వరకు పలు రూల్స్ మారనున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. నవంబర్ ఒకటి నుండి జరగనున్న మార్పులు ఇవే. బ్యాంక్ అకౌంట్కు నలుగురు నామినీలు. కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ బ్యాంక్ అకౌంట్ నామినీల విషయంలో కీలక ప్రకటన చేసింది. ఇక నుండి నలుగురు నామినీలను ఎంచుకునే వీలు కల్పించింది. బ్యాంకింగ్ సిస్టంలో క్లెయిమ్ సెటిల్మెంట్ మరింత సులభతరం చేసేందుకు, సమర్థవంతంగా నిర్వహించడానికి ఈ నిబంధనలు మార్చారు. ఈ మేరకు బ్యాంకింగ్ చట్టాలు యాక్ట్ రెండు వేల ఇరవై ఐదులో కేంద్రం మార్పు చేసింది. బ్యాంక్ అకౌంట్ నామినీలకు సంబంధించి బ్యాంకింగ్ చట్టంలో తెచ్చిన సవరణలు నవంబర్ ఒకటి నుంచి అమల్లోకి రానున్నట్లు కేంద్ర ఆర్థిక శాఖ తెలిపింది. బ్యాంకింగ్ చట్టాల్లో పారదర్శకతను పెంచేందుకు ఈ నలుగురు నామినీల రూల్స్ తీసుకొస్తున్నట్లు ఆర్బీఐ తెలిపింది. Life certificate. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు నవంబర్ ఒకటి నుండి ముప్పై లోపు లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాలని ఉంటుంది. పెన్షన్ పొందే వ్యక్తులు తాము జీవించి ఉన్నట్లు ఈ డాక్యుమెంట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఎనభై ఏళ్ళు దాటిన వ్యక్తులకు ఈ ప్రక్రియ అక్టోబర్ ఒకటి నుండే ప్రారంభమైంది. ఎస్బీఐ క్రెడిట్ కార్డ్ ఛార్జీలు. ఎస్బీఐ క్రెడిట్ కార్డు యూజర్లు థర్డ్ పార్టీ యాప్స్ ద్వారా చేసే ఎడ్యుకేషన్ పేమెంట్స్పై కొత్త ఛార్జీలు విధిస్తోంది. క్రెడ్ చెక్, మొబిక్విక్ వంటి థర్డ్ పార్టీ యాప్స్తో స్కూల్స్, కాలేజీలు, యూనివర్సిటీల్లో పేమెంట్లు చేస్తే ఒకటి శాతం ఛార్జ్ పడుతుంది. అలాగే వెయ్యి రూపాయలు ఆ పైన వ్యాలెట్ లోడౌన్ లోడింగ్ చేస్తే ఒకటి శాతం ఛార్జ్, కార్డ్ టు చెక్ చెల్లింపులకు రెండు వందల రూపాయల వరకు ఛార్జీలు పెంచాలి చెల్లించాల్సి ఉంటుంది. మీరు పాఠశాల అధికారిక వెబ్సైట్ లేదా దాని పిఓఎస్ మిషన్ ద్వారా చెల్లిస్తే ఎటువంటి ఛార్జీలు ఉండవు. ఎన్పీఎస్ నుండి యూపీఎస్ గడువు తేదీ పెంపు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు నేషనల్ పెన్షన్ సిస్టమ్ నుండి కొత్త యూనిఫైడ్ పెన్షన్ సిస్టమ్కు మారేందుకు గడువు నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదుతో ముగియనుంది. సెప్టెంబర్ ముప్పై వరకే ఉన్న ఈ గడువును మరో రెండు నెలల్లో పొడిగించింది కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి. సిలిండర్ ధరల్లో మార్పు. ప్రతి నెల ఒకటో తేదీన ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ ధరలను చమురు మార్కెటింగ్ సంస్థలు సమీక్షిస్తాయి. నవంబర్ ఒకటో తేదీన కూడా గ్యాస్ సిలిండర్ ధరల్లో మార్పు రానుంది. అయితే గత కొన్ని నెలలుగా గృహ వినియోగ సిలిండర్ ధరల్లో ఎలాంటి మార్పు లేదు. వాణిజ్య సిలిండర్ ధరల్లో మార్పులు కనిపించాయి. ఆధార్ అప్డేట్. యుఐడిఏఐ ఆధార్ కార్డును అప్డేట్ చేసే ప్రక్రియను సులభతరం చేసింది. మీరు పేరు, చిరునామా, పుట్టిన తేదీ లేదా మొబైల్ నెంబర్ వంటి సమాచారాన్ని అప్డేట్ చేయడానికి మీరు ఇకపై ఆధార్ కేంద్రాన్ని సందర్శించాల్సిన అవసరం లేదు. మీరు దీన్ని ఆన్లైన్లో ఇంటి వద్ద నుంచే చేసుకోవచ్చు. కానీ బయోమెట్రిక్ వివరాలను అప్డేట్ చేయడానికి ఆధార్ కేంద్రాన్ని సందర్శించాల్సి ఉంటుంది. రేషన్ కార్డులు, ఎంఎన్ఆర్ఈజీఏ, పాన్, పాస్పోర్ట్, పాఠశాల రికార్డులు వంటి ప్రభుత్వ డేటాబేస్లతో యుఐడిఏఐ మీ సమాచారాన్ని ఆటోమేటిక్గా ధృవీకరిస్తోంది. దీనివల్ల పత్రాలను అప్లోడ్ చేయడంలో ఇకపై ఇబ్బందులు ఉండవు.